కేవలం ఒకే ఒక బియ్యపు గింజ ప్రపంచంలోని రెండు పెద్ద దేశాల మధ్య ఒక పెద్ద ఘర్షణకు ఎలా కారణం కాగలదో ఈరోజు మనం ఆహారం, అధికారం ఇంకా రాజకీయాల మధ్య నడుస్తున్న ఈ ఇంట్రెస్టింగ్ పోరు గురించి తెలుసుకుందాం.
ఈ కథంతా అమెరికా ఇంకా ఇండియా చుట్టూ తిరుగుతోంది. వీళ్ళిద్దరి మధ్య ఇప్పుడు ఎవరూ ఊహించని ఒక వివాదం నడుస్తోంది. అది కేవలం ఒకే ఒకదాని గురించి, బియ్యం.
అసలు సమస్య ఎక్కడ మొదలైందంటే, అమెరికా ఇండియా నుండి వచ్చే బియ్యం మీద భారీగా పన్నులు వేస్తామని ఒక హెచ్చరిక జారీ చేసింది. ఇది పైకి చూస్తే ఏదో ట్రేడ్ ఇష్యూలా కనిపిస్తున్నా చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇది ఎదుగుతున్న ఇండియా ఆర్థిక శక్తిని దెబ్బకొట్టడానికే అని. ఇది ఏదో చిన్న ట్రేడ్ అడ్జస్ట్మెంట్ కాదు. ఇది ఇండియాకి అత్యంత ముఖ్యమైన ఎగుమతులలో ఒకదాన్ని నేరుగా టార్గెట్ చేయడం లాంటిది. దీని ప్రభావం చాలా చాలా పెద్దది. కానీ ఇక్కడే అసలు ట్విస్ట్. ఈ ప్లాన్ అమెరికాకే రివర్స్ అయ్యేలా ఉంది. ఎందుకంటే ఈ నిర్ణయం వాళ్ల సొంత ప్రజల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుందనేది ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్నగా మారింది.
విచిత్రమేంటంటే అమెరికా ఏ బియ్యం మీదైతే పన్నులు వేయాలని చూస్తోందో అదే బియ్యం లక్షలాది అమెరికన్లకు రోజువారీ ఆహారం. అంటే ఈ చర్య వాళ్ళ సొంత ప్రజలకే నష్టం కలిగించవచ్చు.
సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, ఈ టారిఫ్ల వల్ల వచ్చే ఆర్థిక నష్టం అన్నింటికన్నా ఎక్కువగా అమెరికా ప్రజలకే తగలొచ్చు. సరే, ఇప్పుడు ఇండియా వైపు చూద్దాం. ఈ బియ్యం మార్కెట్లో ఇండియా కేవలం ఒక ట్రేడింగ్ పార్ట్నర్ కాదు, అది ఒక తిరుగులేని శక్తి. మరి ఆ శక్తి వెనుకున్న నంబర్స్ ఏంటో ఒకసారి చూద్దామా?
ఈ నంబర్ చూడండి, 40%. అంటే అర్థమేంటి? ప్రపంచంలో అమ్ముడయ్యే ప్రతి 100 కిలోల బియ్యంలో 40 కిలోలు మన ఇండియావే. ఒకే ఒక్క దేశం మార్కెట్ను ఈ రేంజ్లో కంట్రోల్ చేయడం అనేది చాలా అరుదు. ఇది ఇండియాకి చాలా పెద్ద బలాన్నిస్తుంది.
ఈ చార్ట్ చూడండి, విషయం క్లియర్గా అర్థమైపోతుంది. ఇండియా తన దగ్గరి పోటీదారుల కంటే ఎన్నో రెట్లు ముందుంది. ఇక్కడ లీడ్ చేయడం మాత్రమే కాదు, మార్కెట్ను పూర్తిగా శాసిస్తోంది.
172 దేశాలు. ఇది కేవలం ఒక నంబర్ కాదు. ఇండియా బిజినెస్ కేవలం ఒకటో రెండో దేశాల మీద ఆధారపడి లేదు. వాళ్ళ నెట్వర్క్ ప్రపంచమంతా ఉంది. ఈ గ్లోబల్ నెట్వర్క్ ఇండియాకు ఒక పెద్ద ప్లస్ పాయింట్.
ఈ గ్లోబల్ రీచ్ వల్ల సింపుల్గా చెప్పాలంటే అమెరికా మార్కెట్ ఇంపార్టెంటే కావచ్చు, కానీ ఇండియా బియ్యం పరిశ్రమకు అదే సర్వస్వం కాదు.
మరి ఒకవేళ అమెరికా నిజంగానే టారిఫ్లు విధిస్తే అప్పుడు ఇండియా ఏం చేయగలదు? దాని దగ్గర చాలా క్లియర్ అండ్ పవర్ఫుల్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇండియా కేవలం ఎదురుచూసే రకం కాదు. దాని దగ్గర ఒక పక్కా త్రిముఖ వ్యూహం ఉంది. మొదటిది, సింపుల్గా అమెరికాకు పంపే బియ్యాన్ని వేరే దేశాలకు పంపించడం. రెండవది, మార్కెట్లో ఏర్పడే ఖాళీలను వాడుకోవడం. ఇక మూడవది, అవసరమైతే గట్టిగా ప్రతీకారం తీర్చుకోవడం. ఇది కేవలం రియాక్షన్ కాదు, తమ మార్కెట్ పవర్ని వాడుకుని వేసే ఒక ప్రోయాక్టివ్ స్టెప్.
ట్రేడ్ వార్స్ అంటేనే ఇలా ఉంటాయి, కంటికి కన్ను. ఇండియా కూడా అమెరికాకు కీలకమైన బాదం, వాల్నట్స్ వంటి వాటిని టార్గెట్ చేయడానికి రెడీగా ఉంది. దీన్నే వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తి అంటారు. అంటే సింపుల్గా ఎవరు ఏం చెప్పినా, ఎంత ఒత్తిడి చేసినా మా దేశానికి ఏది మంచిదో అదే చేస్తాం అని చెప్పడం. ఈ బియ్యం విషయంలో ఇండియా కూడా అదే విషయాన్ని క్లియర్గా చూపిస్తోంది. సరే, ఇప్పుడు కొంచెం దూరం జరిగి చూద్దాం. అసలు గ్లోబల్ పవర్ డైనమిక్స్ గురించి ఈ సంఘర్షణ మనకు ఏం చూపిస్తుందో పరిశీలిద్దాం. ప్రపంచం మొత్తం ఫుడ్ సెక్యూరిటీ కోసం ఇండియా మీద ఆధారపడి ఉంది కదా, అదే దానికొక పెద్ద బలం. దాన్ని డబ్బుతో కొలవలేం. సో చివరికి మన ముందు ఒకే ఒక పెద్ద ప్రశ్న మిగిలింది. ఈ 21వ శతాబ్దంలో అసలు దేనికి ఎక్కువ పవరుంది? పాతకాలపు ఆర్థిక విధానాలకా, లేక ప్రపంచానికి ఆహారాన్ని అందించే ప్రాథమిక సామర్థ్యానికా? ఇది రాబోయే రోజుల్లో అంతర్జాతీయ సంబంధాలను ఎలా మారుస్తుందో చూడాలి.